నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. ఆయతపరచుము, బలపరచుము, ఆయతపరచుము, బలపరచుము, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకై, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకై, నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. మంచి నమ్మకమైన దాసునిగా నీ తలాంతులు నీ సేవలు, మంచి నమ్మకమైన దాసునిగా నీ తలాంతులు నీ సేవలు, ఆత్మల కొరకై నా భారము కలిగి బహుమానములకై పొందనాము. ఆత్మల కొరకై నా భారము కలిగి బహుమానములు పొందుటకై. ఆయతపరచుము, బలపరచుము, ఆయతపరచుము, బలపరచుము, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకై, బుద్ధిగల కన్యవలె సిద్ధపడుటకై, నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. నీ రాకడకై నన్ను సిద్ధపరచు, నీ రాజ్యములో నేనుండునట్లు. రండి ప్రియమైన సహోదర సహోదరులందరూ కూడా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. నిన్న దినం ప్రభు దినము, అందరూ అక్కడికి వెళ్ళాము, చక్కగా ఆరాధించుకున్నాము, వచ్చాము. మరి అనుదినము మనము భోజనం చేస్తాం కదా, అలాగనే మనం కూడా ఆత్మ కొరకైన అనుదినము భోజనం మనకు అవసరం. భోజనము అదే ఆత్మీయ భోజనం. ఆ భోజనమే మనం అనుదినం వాక్యాన్ని ధ్యానించుకుంటే అనేక విషయాలు మనను వాక్యం వినడం ద్వారా విశ్వాసం కలుగుతున్నది. వాక్యం వినడం ద్వారా శక్తిని పొందుకుంటాము. వాక్యము వెల్లడగుతోనే వెలుగు కలిగెను. కాబట్టి వాక్యములో ఇన్ని గొప్ప మర్మాలు ఉన్నాయి. అందుకనే వాక్యాన్ని మనం విడవక మానక చదువుతూ, ధ్యానిస్తూ, ఇతరులకు చెప్తూ, బోధిస్తూ ప్రభు యొక్క రాకడ కొరకే మనం సిద్ధపడాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఈ రాత్రికాల సమయంలో మా పాఠం కొరకై మేము వెళుతూ ఉంటున్నాం. మీరు మీ దాసుని అభిషేకించండి, మీ దయగల మాటలు దయచేయండి, వినే వారందరికీ క్షమాభివృద్ధి కలుగు చేయండి. అందరూ కూడా వాక్యం విని సత్యాన్ని తెలుసుకొని ప్రభు రాకడ కొరకై వారి సిద్ధపాటులో సహాయం చేయమని వేడుకుంటూ, అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ మీ దాసు మరొకసారి హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కొన్ని నిమిషాలు సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రతి సోమవారం మనము ప్రభు యొక్క రాకడలో ఎలాంటి వారు ఎత్తబడతారు, ఎలాంటి సంఘాలు ఎత్తబడతాయి, ఎలాంటి పరిచర్య ఎత్తబడుతుంది, ఎలాంటి సేవకులు ఎత్తబడతారు అనే విషయాన్ని గురించి మనం గత కొన్ని వారాలుగా మనం ధ్యానిస్తూ వస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా కొన్ని మాటలు మనం చదువుకుందాము. మత్తయి సువార్త 24 అధ్యాయం, మత్తయి సువార్త 24 అధ్యాయము 44 వచనం. మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుక మీరు సిద్ధముగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపై ఉంచిన నమ్మకమైన వాడు బుద్ధిమంతుడైన దాసుడెవడు? నమ్మకమైన యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఎలాగ చేయుచుండుట అతను కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తన యావదాస్తి మీద మన్నుంచునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేస్తున్నాడని తన మనసులో అనుకొని తన తోడి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచూ త్రాగుతుంటే ఆ దాసుడు కనిపెట్టిన దినాల్లో వాడు అనుకున్న గడియల్లో వాని యజమానుడు వచ్చి వాని నరికించి వేషధారులతో వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండు కొరుకుటయు నుండును. చాలు. చదవబడినటువంటి లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ ప్రభుయేసు క్రీస్తు వారే ఈ యొక్క ఉపమానాన్ని చెప్తూ వచ్చారు. యజమానుడు ఒక్కరు, మరి దాసులు ఇద్దరు. ఇద్దరు యొక్క దాసులకి రెండు ఇళ్లను అప్పగించాడు. ఇప్పుడు ఆ దాసులను యజమానుడు కనిపెడుతూ ఉంటున్నాడు. అప్పుడు ఒక దాసుడు ఎలాగా ఉన్నాడో మరొక దాసుడు ఎలాగున్నాడో ఇక్కడ మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు మొదటి దాసుడు నమ్మకమైన వాడు, బుద్ధిమంతుడు, తన ఇంటి వారికి తగిన వేళలో అన్నం పెట్టేవాడు.
ఈ శ్రేష్టమైన లక్షణాలు ఇక్కడ మనం చూద్దాం. ఏమిటంట ఈ దాసుడికి ఉన్న లక్షణాలు? నమ్మకమైన వాడు. కాబట్టి నమ్మకమైనటువంటి దాసులు అనగా సేవకులు, ఎత్తబడేటటువంటి సేవకులు నమ్మకంగా ఉండాలి. ఏ విషయాల్లో నమ్మకంగా ఉండాలి? మొట్టమొదటిగా ప్రభు మనకు అప్పగించిన మంద విషయంలో, అది చిన్న మంద అయినా పెద్ద మంద అయినా కొద్ది మంది అయినా ఎక్కువ మంది అయినా ఆ మంద విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. రెండవదిగా మనకు అప్పగించబడిన పరిచర్యలో ఏ పరిచర్య ప్రభు మనకు అప్పగించాడు, ఏ కుటుంబాలను ప్రభు మనకు అప్పగించాడు, ఏ స్థలాలను మన ప్రభు అప్పగించాడు, ఏ వ్యక్తులను ప్రభు మనకు అప్పగించాడు, దాని విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. మూడవది, మరి ప్రభు మనకిచ్చినటువంటి ధనం విషయంలో, అది కొంచెం కావచ్చు, ఎక్కువ కావచ్చు, గొప్ప కావచ్చు, ప్రభు తన బిడ్డల ద్వారా ఇచ్చినటువంటి యొక్క ఆ అర్పణలను మనం నమ్మకంగా ప్రభు యొక్క పని కొరకై, దేవుని యొక్క ఇంటి పని కొరకై, దైవ సేవకుల యొక్క అవసరాల కొరకై, అవసరమైతే సంఘంలో ఉన్న పేదవారి కొరకై అవి నమ్మకంగా వాడబడినటువంటి దాసులను నమ్మకస్తులు అని దేవుని వాక్యం ద్వారా పిలవచ్చు. రెండవ మాట ఏముందంటే, మరి ఆయన బుద్ధిమంతుడు అని ఉన్నారు. బుద్ధిమంతుడు అనే మాట తన యొక్క బుద్ధి మంచిది, తన అలవాటులు కానీ తన పద్ధతులు కానీ, తను చేసే ఏ పనైనా, తన మాట్లాడే మాట అయినా, తను చూసే చూపైనా, మందిరంలో ఆయన చేసే సేవ అయినా తన బుద్ధినే అక్కడ చూపిస్తూ ఉంటారు. బుద్ధిహీనులు ఉన్నారు, బుద్ధిమంతులు ఉన్నారు, వక్ర బుద్ధి గలవాడు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ బుద్ధిమంతుడు అంటే మంచి సాక్ష్యం కలిగిన వాడు, దేని కొరకు ఆశపడకూడదు. దైవ సేవకులు ఉన్నప్పుడు శరీరాశ మనం లాగుతూ ఉంటుంది, దాని కొరకే లోబడకూడదు. బుద్ధిమంతుడు శరీరాశకు లోబడడు. నేత్రాశ, బుద్ధిమంతుడు నేత్రాశకు లోబడడు. జీవపుడంబము ఇది చాలా భయంకరము దైవ సేవకుడికి. అనగా ఆత్మనుటి గర్వం వస్తుంది. నేను చక్కగా వాక్యం చెప్తాను, చక్కగా ప్రార్థన చేస్తాను, చక్కగా సేవ చేస్తాను, నా సంఘానికి కొన్ని వేల మంది వస్తారు, నేనే గొప్పవాడిని అనుకునేటటువంటి యొక్క అవకాశం కూడా లేకపోలేదు. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, బుద్ధిమంతుడు వీటన్నిటిని కూడా జయించుకుంటూ వస్తాడు.
మరి మాట ఏంటంటే, బుద్ధి గల కన్యకలు ఎలాగ ఎదురు చూస్తూ సిద్ధపడుతూ వచ్చారో, బుద్ధి కలిగినటువంటి దైవ సేవకులు కూడా ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. తాను సిద్ధపడుతూ తనకిచ్చినటువంటి యొక్క సంఘాన్ని సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నటువంటి వారు మొదటిగా. మరొక శ్రేష్టమైన విషయం ఏంటంటే, అక్కడ తన ఇంటి వారికి తగిన వేళ అన్నం పెట్టుటకు వారిపై ఉంచిన అనే మాట ఉంటున్నాడు. ఎవరు ఉంచుతున్నారు? సాక్షాత్తు దేవుడే కదా దైవసేవకుని సంఘం మీద ఉంచేది. చాలామంది ఈ రోజుల్లో మనుషులు దైవ సేవకుని సంఘం మీద నిర్ణయిస్తున్నారు. కమిటీలు దైవ సేవకుని సంఘం మీద నిర్మిస్తూ ఉంటున్నారు. మరి సామాన్యమైనటువంటి ఉద్యోగస్తులు దైవ సేవకుని సంఘాల మీద నిర్ణయిస్తున్నారు. ఆ విధానాలన్నీ కూడా వాక్యానుసారం కాదు, తప్పు. ఇక్కడ ఏమంటున్నాడు? యజమానుడు మాత్రమే ఆ ఇంటి యొక్క బాధ్యత అప్పగిస్తాడు. ఇల్లు అంటే ఏమిటి ఇక్కడ? దేవుని యొక్క సంఘానికి గుర్తు. కాబట్టి యజమానుడు, ఇక్కడ ఉన్నటువంటి దాసులు, ఇంట్లో ఉన్నటువంటి మనుషులు. అందుకని వారికి ఏం చేయాలా? ఈ యొక్క దాసుని యొక్క పని ఏంటంటే తగిన వేళలో వారికి ఆహారము అందించడము చాలా శ్రేష్టమైనటువంటి విషయం. తగిన వేళ అంటే ఏంటి? ఏ సమయంలో ఏ విశ్వాసికి, ఏ చిన్న బిడ్డలకు, యవనస్తులకు, సహోదరులకు, సహోదరులకు, పెద్దవారికి, రక్షించబడ్డవారికి, రక్షణ లేని వారికి, ఎవరికి ఎలాంటి వాక్యాన్ని వారిని అందించాలో అందించేవారే బుద్ధి కలిగినటువంటి నమ్మకమైనటువంటి దాసుడు. తగిన వేళ అనగా ఈ దినాల్లో మనం చూస్తే తగిన వేళలో ఆహారం ఉండటంలా, సమృద్ధి అయినటువంటి ఆహారం ఉండాలా. ఏ సంఘంలోనైనా ఆత్మీయమైనటువంటి ఆహారం చాలా అవసరము. ఆత్మీయ ఆహారం అంటే దేవుని యొక్క సమృద్ధి అయినటువంటి వాక్యం అవసరము. ఆ వాక్యం మనము సమృద్ధిగా బోధించాలంటే దైవ సన్నిధిలో కనిపెట్టడం మనం అవసరము. దైవ సన్నిధిలో కనిపెట్టక ముందు మన యొక్క పరిశుద్ధమైన జీవితం మనకు అవసరము. ప్రభు దగ్గర, ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఆహారాన్ని ఇశ్రాయేలుకు మన్నా రీతిగా ఇచ్చిన రీతిగా మనకు సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని దేవుని వాక్యంలో నుంచి మనకిస్తాడు. అందుకనే ఆహారం కలిగినటువంటి ఇల్లు, ఇంటిలో ఉన్న వారందరికీ కూడా సమృద్ధి అయినటువంటి ఆహారం ఉంటున్నది. ఇంట్లో ఉన్నవారు ప్రతి సమయంలో ఉదయకాలం టిఫిను, మధ్యాహ్న కాలం లంచ్, సాయంకాలం డిన్నర్, మరి సప్పర్ అన్న రీతిగా. కాబట్టి ఇలాగా ఏ సమయంలో ఏ ఆహారం అవసరమో ఆ ఆహారం ప్రకారం జరిగిస్తూ రావాలి.
అనగా ఆదివారం ప్రభు యొక్క ఆరాధన, మరొక దినాన మరి బైబిల్ పఠనము, మరొక దినాన ప్రార్థనా సమయం, ప్రార్థనా కూడిక, మరొక దినాన సువార్త కూడిక, మరొక దినాన యవనస్తుల కూడిక, మరొక దినాన స్త్రీల కూడిక. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. మరి ఇవన్నీ కూడా ఉండాలా ఇంటిలో. అందుకని తగిన వేళలో ఎవరికి ఏది అవసరమో ఆ కూడికలతో ఉన్నటువంటి యొక్క సంఘము ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడుతున్నది, ఆ దాసుడు ఎత్తబడుతున్నాడు, ఆ సంఘము ఎత్తబడుతున్నది, ఆ ప్రజలు కూడా ఎత్తబడుతుంటున్నారు. నా ప్రియమైన సోదరి సోదరుడా, నీ వెళ్ళేటటువంటి యొక్క సంఘం యొక్క దాసుడు ఎలాగున్నాడో ఒకసారి ఆలోచన చేసుకో. నీ ఉన్నటువంటి యొక్క సంఘము ఎలాగున్నదో ఒక్కసారి నువ్వు పరిశీలన చేసుకొని చూసుకో. అప్పుడు నువ్వు ఒక నిర్ణయం తీసుకో, నేను వెళ్ళాలా లేదా, ఇక్కడికి వెళితే నేను ఎత్తబడగలనా లేక విడిచిపెట్టబడతానా. ఒకవేళ దైవ సేవకులైనప్పటికి కూడా మనము కూడా పరిశీలన చేసుకోవాలి. సరే, రెండో భాగంలోకి వస్తే ఈయన ఏమంటున్నాడంటే, తన యజమానుడు ఆలస్యము చేస్తున్నాడని ఎరిగి, యజమానుడు చెప్పాడు, నేను తిరిగి వస్తాను, నేను వచ్చే లోపల ఇదిగో నీకు ఒక ఇల్లు ఇస్తున్నాను, ఇంటిలో ఉన్న వారందరికీ తగినంత భోజనం పెట్టు, నమ్మకంగా బుద్ధిమంతుడిగా పనిచేయమంటుంటే మనవాడు ఏం చేస్తున్నాడు ఇక్కడ చూద్దాం రండి. అతడు ఏం జరుగుతుందంటే, దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేస్తున్నాడని తన మనసులో అనుకొని తోడి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచూ ఉన్నప్పుడు వారిని కనిపెట్టిన దినాల్లో గడియల్లో యజమానుడు వచ్చి వారిని నరికించి వేషధారులతో పాలు చేశాడు అనే మాట కనబడుతున్నాయి. అని ఇక్కడ అర్థం ఏంటి? నా యజమానుడు రాలేదు ఇంకా, యేసుప్రభు రెండో రాకడ ఇంకా జరగలేదు, ఎప్పటి నుంచో చెప్తూ ఉంటున్నారు కదా, ఆయన ఎప్పుడన్నా రానీలే. ఒక నిర్లక్ష్య స్వభావంతో సంఘాలు నడిపించే సేవకులు ఈరోజు చాలామంది ఉన్నారు. ప్రభు ఇంకా రాకడా జరగలేదులే, అది జరుగుతుందో లేదో అనేటటువంటి నిర్లక్ష్య స్వభావంతో ఎంతోమంది సేవకులు ఈనాడు ఉంటూ ఉన్నారు. అందుకని ఏం చేస్తున్నారు? తోడి యొక్క తన జత పనివారిగా పనిచేసే దైవ సేవకులతో కొట్లాట్లు, పోట్లాట్లు, కోర్టు కేసులు, వారిని బాధించడము, వేధించడము. వారు కూడా సేవకులే కదా, నాతో పాటు ఆయన సేవకుడే, నేను కూడా సేవకుడే కదా. వాళ్ళని పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, అయినప్పుడు కూడా తోడి దాసులే కదా, దేవుడే కదా ఆ దాసులు మనకు తోడుగా ఇచ్చింది. కాబట్టి తోడి దాసులను కొట్టడం మొదలు పెడుతుంటున్నారు, వాళ్ళని బాధించడం మొదలు పెడుతుంటున్నారు. అంతటితో ఆగల, మరి వాళ్ళు సంపాదించిన సంపాదనంతా కూడా ఏం చేసుకుంటున్నారంటే భోగ విలాస జీవితాలతో జీవిస్తున్నారు. తినుచు త్రాగుచు అంటే అర్థం అది. భోగ విలాసాలతో జీవిస్తూ ఉంటున్నారు. బాగా జరిగిపోతుంది, మాకు సమృద్ధి అయినటువంటి కానుకలు వస్తుంటున్నాయి, మా ఇష్టమైన వస్త్రాలు మేము కొంటాము, మా ఇష్టమైన కార్లు మేము కొనుక్కుంటాము, మా ఇష్టమైన బిల్డింగ్లు మేము కట్టుకుంటాము, మా ఇష్టం వచ్చిన రీతి అయినటువంటి యొక్క విధానంలో సమస్తం మేము జరిగించుకుంటామని సుఖభోగ విలాసాలతో ఉంటున్నాడు. నోటితేమో నా యజమానుడు అంటున్నాడు. యజమానుడు ఒక్కడే, దాసులు యజమానుడు ఒక్కడే, రెండు ఇళ్ళు. అయితే ఒక దాసుడు బుద్ధిమంతుడు, రెండవ దాసుడు దుష్టుడు. ఒక దాసుడు నమ్మకమైన వాడు, రెండవ దాసుడు నమ్మకత్వం లేనటువంటి వాడు. ఇలాంటి యొక్క సందర్భంలో తను అనుకున్న ఘడియలో, అనుకున్నటువంటి దినాల్లో సడన్గా యజమానుడు వచ్చాడు, చూశాడు. వెంటనే కోపం వచ్చేసేసింది. వీడిని నరికించేసేసేయండి, అక్కడ తీసుకెళ్ళి వేషధారులు మళ్ళీ పడేసేసేయండి, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుతూ ఉంటుంది అని అన్నాడు. అంటే ఎందుకు ఇక్కడ అంటున్నారు ఆ మాట? నరకడం అంటే తన సేవ అంతా కూడా నరకబడింది, తన సేవ అంతా కూడా కాల్చబడింది, తన సేవ అంతా కూడా తీసివేయబడింది. అందుకని నరకబడిపోయినాడు, ఇక ఏం మిగలలేదు అక్కడ. తను తీసుకెళ్ళి ఎక్కడ పడేశారంటే వేషధారుల్లో పడేసేసాడు. వేషధారులు అంటే ఎవరు? లోన ఒకటి, బయట ఒకటి. అన్నా ప్రైజ్లాడు అంటాం, లోన వీడా అనుకుంటాం. అక్క ప్రైజ్లాడని చెప్పుకుంటాం, హృదయంలో ఈ పనికి మాలింది అనుకుంటాం. ఇది వేషధారణ జీవితము. కాబట్టి పైన ఒకటి, లోన ఒకటి. నేడు సేవకులందరూ కూడా పైన ఒకటి, లోన ఒకటి జరుగుతూ ఉంటున్నది. మీరు దేవునికి ఇస్తే మిమ్మల్ని అట్లా ఆశీర్వదిస్తాడు, ఇట్లా ఆశీర్వదిస్తాడని ఆశీర్వాదాలు చూపించి లోన వాళ్ళ హృదయంలో మాకు ఇంత సంపాదించుకున్నాం, అంత సంపాదించుకుంటున్నాం, ఇన్ని కోట్లు సంపాదించుకుంటున్నామని వేషధారణ వాళ్ళలో కనబడుతూ ఉంటుంది. ఉన్నది లేనిదిగా, లేనిది ఉన్నదిగా చూపించేదే వేషధారణ అంటే. ఈ రోజుల్లో మా సహజం కూడా వేషాలు మారిపోతున్నాయి. లేనటువంటి వేషం వేసుకుంటున్నారు. మరి సంఘం ప్రారంభించినప్పుడు తినటానికి భోజనం లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ధరించడానికి మంచి వస్త్రం లేదు. ప్రజలు ప్రభు ఆశీర్వదించి కొంతమంది పంపించిన వెంటనే మన వేషం అంతా మారిపోతుంది. ఒక పెద్ద సూటు, కోటు, బూటు, ఎన్నో చెప్పలేనంత హంగాములతోటి టైలు కట్టుకొని సంఘాల ముందు నిలబడి, ఓ దేవుడు నిన్ను అట్లా ఆశీర్వదించాడు, నన్ను ఇట్లా ఆశీర్వదించాడు అని చెప్పుకుంటున్నారు. వేషధారణ. వారితో పాలైపోయిన తర్వాత అక్కడ ఏమంది చెప్పండి? ఏడ్పను పండ్లు కొరుకుతుంటుంది. ఎప్పుడు ఏడుస్తారు? బాధ కలిగినప్పుడు ఏడుస్తారు కదా. పండ్లు ఎప్పుడు కొరుకుతారు? కోపం వచ్చినప్పుడు కొరుకుతారు కదా. ఎందుకు అక్కడ పండ్లు కొరుకుతున్నాడంటే అక్కడ తోడిదాసులు చాలామంది కనబడుతున్నాడు, అలాంటి వాళ్ళు చాలామంది కనపడుతున్నాడు. అరే బాబు, నిన్ను చూసి నేను మోసపోయాను రా, నీ బోధ చూసి నేను మోసపోయాను, నీ సంఘం చూసి నేను మోసపోయాను, నీ సంఘంలో వచ్చి వాక్యం చెప్పి మీ సంఘాన్ని చూసుకుని మా సంఘాన్ని అట్లా మార్చుకున్నాను, ఏం పర్వాలేదురా అనుకున్నాను, నిర్లక్ష్యంగా ఉన్నాను, నమ్మకంగా లేకపోయినాను, బుద్ధిమంతుడిగా లేకపోయినాను, దుష్టుడిగా ప్రవర్తించాను, అందుకనే మిమ్మల్ని బట్టి వచ్చిందని ఆ కోపం అంతా వాళ్ళ మీద చూపిస్తుంటాడు అక్కడ. అంటే ఇప్పుడు ఈయన సహవాసం ఎక్కడున్నారు? ప్రభువుతో లేడు, ఎత్తబడిన సంఘంతో లేదు, దేవదూతలతో లేడు, వేషధారులతో ఉన్నాడు. వేషధారులు, అపనమ్మకమైనటువంటి దైవ సేవకులందరూ ఒక స్థలంలో ఉంటారు. వారు చీకటిలోనూ ఏడుపులోనూ పండ్లు కొరుకుడు స్థలంలో ఉంటారు. పాపం చేసిన వారు, భయంకరమైనటువంటి యొక్క దైవాజ్ఞాన్ని మీరి చేసినటువంటి వాళ్ళందరూ కూడా నరకగుండానికి వెళ్ళిపోతారు. అక్కడ అగ్ని, భయంకరమైనటువంటి అగ్నిలో కాలిపోతూ వస్తూ ఉంటారు. అయితే నమ్మకమైనటువంటి దాసునికి ఏం చెప్పాడు తెలిసిన? నువ్వు నమ్మకంగా చేసినావు కాబట్టి నా యావదాస్తి నీకే ఇస్తుంటున్నాను, నా యావదాస్తి నీకు ఇస్తుంటున్నాను. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, నమ్మకంగా దేవుని సేవ చేస్తే మనకున్నది కొంచెమే కావచ్చు, కానీ రానున్న దినాల్లో ప్రభు దాన్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఒకవేళ పరలోకంలో అది ఇంకా ఎక్కువగా ప్రభు మనకిస్తాడు. మనం ఇక్కడ ఎంత పెద్ద సేవ చేసామని చూడడు, కానీ ఎంత నమ్మకంగా చేసామని అని చూస్తాడు. మనం ఎంత మందిని మందిరానికి సమకూరుస్తున్నామని చూడడు, కానీ ఆ సమకూర్చబడిన వాళ్ళు ఎంతమంది మారు మనసు పొంది పరిశుద్ధంగా జీవించి నీతిగా జీవిస్తున్నారో వాళ్ళని చూస్తాడు ప్రభు. అందుకని ఏమంటున్నాడంటే యావదాస్తి మీద నియమించబడుతుంటున్నాడు. ఇప్పుడు రెండు సంఘాల్లో ఒక సంఘము విడబడుతున్నది, ఒక సంఘము నరికివేయబడుతున్నది. నీవున్న సంఘం ఏంటి? ఒక సంఘము ఎత్తబడుతున్నది, మరి యావదాస్తి మీద ప్రభు వాళ్ళకి అధికారం ఇస్తున్నాడు. మరి నీవున్న సంఘం ఏంటి? ఈ రెండు సంఘాల గురించి ఆలోచన చేసిన తర్వాత ఈరోజు నువ్వు తీర్మానం చేసుకో. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ్మ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎవరు ఎత్తబడతారు, ఎవరు విడబడతారని గత కొన్ని వారాలుగా మాతో మాట్లాడుతూ వస్తుంటున్నారు. ఈరోజు కూడా ప్రభా ఇద్దరు మా ప్రభా మా తండ్రి దాసుల గురించి మాట్లాడుతూ వచ్చారు, రెండింటిలో ఇళ్లను గురించి మాట్లాడుతూ వచ్చారు. ప్రభా నా మటుకు నేను బుద్ధి కలిగిన వారుగాను దయల తండ్రి నమ్మకస్తులుగా పనిచేసేదానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ప్రభా సంఘము కూడా అలాగా బుద్ధిమంతులుగాను నమ్మకస్తులు ఉండుట్లో సహాయం చేయమని వేడుకుంటున్నాము. ప్రభా మా తండ్రి కళ ఈ వాక్యం వింటున్న వారు పొరపాటున అలాంటి సంఘాల్లో లేకపోతే వారిని మంచి సంఘాల్లోకి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటున్నాను. ప్రభువా, నీకు నమ్మ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మా ప్రియ సహోదరి, మా ప్రభు విజయమ్మ గారి యొక్క భర్త మా ప్రభా కొంత అనారోగ్య పరిస్థితిలో వృద్ధాప్యంలో ఉన్నాడు. కనికరించండి, తాకండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. మరి బిడ్డలు 10th class, కొంతమంది బిడ్డలు పాస్ అవుట్లో సహాయపడుతూ వచ్చినారు. బాబు తిమోతిని కూడా జ్ఞాపం చేసుకున్నారు. చదువుతున్న కుమారుడిని మంచి మార్కులతో పాస్ అవ్వడానికి సహాయపడినారు. ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను. ఎవరి అక్కర్ల కొరకే చూస్తుంటున్నారు వారి కొరకే సహాయపడుతుంది. శిష్యానికి కూడా ఆరోగ్యం సరిగా లేదని విన్నాం. కనికరించండి, తాకండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. విధాల హస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ ఎవరు దేని కొరకై ప్రార్థించమని కోరుతున్నారు వారి వారి అవసరం తీర్చవలసిందిగా వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.